హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో మా పెద్ద బాబు బర్త్డే అప్పటిది. ఇక్కడ మా బాబు చూడండి ఎలా ఎలా అల్లరి చేస్తాడో, ఎలా పూజ చేస్తాడో అన్నీ చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. నిజంగా చిన్నపిల్లలు మాత్రం అల్లరి చేస్తారు, కానీ పెద్దవాళ్ళు దానికి తట్టుకోలేరండి. ఇక్కడ మేము గంట కొట్టినామని వాడికి గంట కొట్టియాలంట. చూడండి ఎలా ఎలా కొడుతున్నాడో, వాడికి రావట్నే లేదు గంట కొట్టడానికి. ఇక్కడ చూడ వాడు ఎలా మొక్కుతాడో ఇక్కడ చూడండి. అబ్బా, వాళ్ళ ఫాదర్ మొక్కారని ఇంకా వాడు కూడా ఎలా చూ చేస్తున్నాడో చూడండి. ఇదైతే వాడు థర్డ్ బర్త్డే, అంటే సెకండ్ బర్త్డే అయిపోయి థర్డ్లో పడుతుందన్నమాట. నిజంగా కాకి పిల్ల కాకికే ముద్దు కదండి. చూడండి, మేము ఏ పూజ ఉన్నా, శివరాత్రి ఉన్నా, ఏ ఫెస్టివల్ ఉన్నా ఈ టెంపుల్కే వస్తాము. ఇక నేను ఇక్కడ కాయిన్ అయితే నించోబెడతాను, ఎందుకంటే నాకు అదో సెంటిమెంట్. అక్కడ ఏమైనా మొక్కుకున్న మొక్కుకొని అలా కాయిన్ నించోబెడితే అది జరుగుతుంది అని నాకు ఒక నమ్మకము. ఆ కాయిన్ తొందరగా నించుంటే తొందరగా జరిగిపోతుంది, లేట్గా నించుంటే లేట్గా జరుగుతుంది అని సెంటిమెంట్. ఇక ఇక్కడ అంతా పూజ అయిపోయిన తర్వాత మా ఆయన పూజారి కాలు మొక్కితే మా బాబు మా ఆయన కాలు మొక్కుతున్నాడు. ఇక మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇక ఇంటికైతే వచ్చేసాం మేము. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, కేక్ కటింగ్. ఇక అందరు పిల్లలు చూడండి ఎలా వచ్చేస్తారో, కేక్ ఎప్పుడు నాకేద్దామా ఎప్పుడు తినేద్దామా అని వాళ్ళ తొందర వాళ్ళకే. మా బాబు చూడండి ఎలా గెంతులేస్తున్నాడో. రైట్ సైడ్ ఉన్న బాబు మా కవిత వాళ్ళ బాబు. మనం అన్నీ అనుకుంటాం, అన్నీ జరుగుతుందా ఏంటి, కొన్నే జరుగుతాయి. మా చిన్న బాబుకి ఎంతో గ్రాండ్గా బర్త్డే చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే మా బడ్జెట్ కొంచెం తక్కువ ఉండేసరికి ఇంకా ఏదో ఇంట్లో ఇలానే చేసుకున్నాము. మా పెద్ద బాబుకు మాత్రం ఫస్ట్ బర్త్డే బాగా చేసాము, సెకండ్ బర్త్డే ఇలా చేస్తున్నాము. ఇంకా మా ఇంటి చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా పిలిచాము, కానీ బాగానే చేసాం బర్త్డే అయితే. మా పెద్ద బాబుకి అయితే అన్నీ బాగానే చేసాము, గుడికి వెళ్ళడము, బర్త్డేస్ అన్నీ ప్రతి ఒక్కటి బాగానే చేసాము. కానీ మా చిన్న బాబుకి పాపం వాడికి ఏం చేయలేదు. ఫస్ట్ బర్త్డే కూడా ఇలానే, వీడి సెకండ్ బర్త్డే ఎలా చేస్తున్నామో ఫస్ట్ బర్త్డే వాడికి అలా చేసాము. నాకైతే చాలా బాధ అనిపించింది, పాపం ఫోటో లేదు ఏం లేదు. అందుకే అన్నాను మనం అన్నీ అనుకున్నది జరుగుతుందా ఏంటి అని. ఇక ఇక్కడైతే మా అక్క వాళ్ళందరూ కలిసి అందరూ కేక్ అయితే తినిపిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎలా నాకేస్తున్నాడో తినక ముందుకే. నిజంగా ఎవరి బాధ వాళ్ళకే కదా. మీ అందరి ఆశీర్వాదం కూడా మా పిల్లలకు ఉండాలని అనుకుంటున్నాను. ఇక ఇక్కడైతే మా పెద్ద బావ మా పెద్దక్క ఇద్దరు కేక్ తినిపిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. ఇక ఇక్కడైతే మా కవిత వాళ్ళు, ఇక వాళ్ళ పిల్లలు చూడండి కింద ఎవరు తినిపిస్తలేరు అని కేక్ ఎమ్మ స్పీడ్గా నాకేస్తున్నారు.
నిజంగా మనం ఏం చేసినా మన పిల్లల కోసమే కదా. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, వాళ్ళు సాడ్గా ఉంటే మనం సాడ్గా ఉంటాము. నిజంగా మన పేరెంట్స్ కూడా అంతేనేమో. ఆ బాధ, హ్యాపీనెస్ మనం పేరెంట్స్ అయ్యే వరకు మనకు తెలియదు. ఇలానే మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాను. Please do share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.